వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి ముందంటి ఆ లక్ష్మణున్ ముద్రనుందింపగానప్పుడే నీవు సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోర శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేళనన్ విభీషణు వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి అంపన్నయోధ్యాపురింజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్నా.
పాతాళలోకంలో అడుగుపెట్టిన పవనపుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో భీకర పోరు చేస్తారు. ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగా, అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు.
నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించి శ్రీరామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనల్ చేసినన్ పాపముల్ వాయునే భయములు భాగ్యముల్ కల్గునే సామ్రాజ్యముల్ కల్గు సంపత్తులున్ కల్గునో వానరాకార యో భక్తమందార యో పుణ్య సంచార యోగీర యోగీర నీవే సమస్తం క్రియాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుతున్ స్థిరముగన్ వజ్రదేహంబును దాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనకు కోసమైన ఎప్పుడు తప్పకన్ తలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మతేజమునన్ రౌద్రనీ జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ పెన్పిశాచంబులన్ శాకిని శాకిని త్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు వాదంబులన్ చుట్టి నేలం వడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాగుదండంబులన్ రోమఖండంబులన్ తుంచి కాలాగ్ని రుద్రుండవై నీవు బ్రహ్మ ఆభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూచి లాలోలి నా ముద్దు నరసింహయంచు దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఓ ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి.
నమస్తే నమో వాయుపుత్ర, నమస్తే నమః.
తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం సర్వపాపాలను హరించేదిగా, దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహుని ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా, పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూతప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా, ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా, ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని, విజయాన్ని, ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి. కావున భక్తులారా, అన్ని విధాలుగా మనలను ఆదుకునే శ్రీ ఆంజనేయ స్వామిని మనసారా స్మరించుకుని తరించండి. శ్రీ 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 మహావీర బజరంగ్ బలికి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.